And next up, may I call upon Shri Madhusudan, Balaji Gold and Diamond Jewelers, unique offerings to the community. Their commitment to excellence is reflected in our curated selection of lab-grown diamonds and silver jewelry and gold jewelry. Balaji Gold and Diamonds is dedicated to offering exceptional jewelry that marries innovation and tradition. Hearty congratulations, Madhusudan Garu.
Hi అండి, నా పేరు డాక్టర్ మధుసూదన్. నేను గత 13 సంవత్సరాల నుంచి గోల్డ్, డైమండ్ బిజినెస్ చేస్తున్నాను. అలాగే కంప్లీట్ డైమండ్ జ్యువెలరీ వచ్చి 23 ఇయర్స్ నుంచి నేను డైమండ్ జ్యువెలరీ ఆంధ్ర, తెలంగాణలో డైమండ్ జ్యువెలరీ చేస్తున్నాను. ఇప్పుడు రీసెంట్గా వచ్చి మనకి ల్యాబ్ గ్రోన్ డైమండ్ జ్యువెలరీ అనేది equal to natural diamond. So ఈ Balaji gold and diamond jewellery Film Nagar road number 4 హైదరాబాద్లో ఈ Balaji gold and diamond jewellery lab grown diamond jewellery start చేయడం జరిగింది. ఈరోజు lab grown diamond equal to 100% natural diamond అండి. అలాగే ఈ హైబిజ్ టీవీ రాజగోపాల్ గారు అండ్ సంధ్య, మా సిస్టర్ అవుతుంది సంధ్య గారు, వీళ్ళు నాకు తెలిసి 17 ఇయర్స్ నుంచి ఈ హైబిజ్ టీవీ నడుపుతున్నారు. ఈ హైబిజ్ టీవీని మనం ఒకరి గురించి చెప్పకూడదు. వీళ్ళు చేసే award functions every year 5 events చేస్తున్నారు. వీళ్ళు ప్రతి దాంట్లో ఉన్న వాళ్ళని గుర్తించి ఈ అవార్డ్స్ ఇవ్వడం అనేది చాలా గ్రేట్ అండి. హైబిజ్ టీవీ మొత్తం యూనిట్కి, రాజగోపాల్ గారికి, సంధ్యారాణి గారికి మరి ఒకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇలాంటి అవార్డ్స్ ఎంతోమందికి ఇవ్వాలని, మన ఆంధ్రాలో కూడా ఇలాంటి అవార్డ్స్ స్టార్ట్ చేయాలని హైబిజ్ టీవీని రిక్వెస్ట్ చేస్తున్నాం.